Hyderabad నగరంలో బోనాల పండుగ సందడి ప్రారంభం కానుంది. జూలై ఏడు నుంచి ఆషాఢ బోనాలు ప్రారంభం కానుండగా ఈ మేరకు పలు ఆలయాల్లో అధికారులు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. కాగా ఈసారి బోనాల పండుగ ఏర్పాట్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇరవై కోట్లు మంజూరు చేసింది. కాగా ఆషాఢ మాస బోనాల ఏర్పాట్లను దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి konda surekha సమీక్షించారు. హైదరాబాద్ బేగంపేటలోని హరిత ప్లాజాలో ఏర్పాటు చేసిన సమావేశంలో konda surekha మాట్లాడారు. జూలై ఏడు నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు బోనాల పండుగ ఘనంగా నిర్వహించనున్నట్లు చెప్పారు. బోనాల పండుగ ఏర్పాట్లపై పలు సూచనలు చేశారు. భక్తుల రాకను దృష్టిలో ఉంచుకొని తీసుకోవాల్సిన చర్యలపై దిశానిర్దేశం చేశారు. ఈ ఏడాది కూడా లేజర్ షోలు నిర్వహిస్తామని మంత్రి తెలిపారు. ఈ సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్, మేయర్ గద్వాల విజయలక్ష్మి, ముఖ్య కార్యదర్శి శైలజ రామయ్యర్, కమిషనర్ హనుమంతరావు, సంబంధిత శాఖల ఉన్నతాధికారులు, సిబ్బంది తదితరులు హాజరయ్యారు. ఆషాఢంలో వచ్చే మొదటి ఆదివారం జూలై ఏడవ తేదీన హైదరాబాద్ నగరంలో బోనాల పండుగ ప్రారంభమవుతుంది. మొదటిగా గోల్కొండ శ్రీ ఎల్లమ్మ ఆలయంలో తొలి పూజ నిర్వహిస్తారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున మంత్రులు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ఆ తర్వాత సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి, లాల్ దర్వాజా మహంకాళి ఆలయంలో నెల రోజుల పాటు ప్రతి గురువారం, ఆదివారం ప్రత్యేక పూజలు జరుగుతాయి. తిరిగి గోల్కొండ కోటలోని చివరి రోజు పూజ నిర్వహిస్తారు. ఈ క్రతువుతో భాగ్యనగర బోనాల ఉత్సవాలు ముగుస్తాయి.